ఈరోజు బైబిల్ ధ్యానము. కొద్ది కాలము నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు అతడు కొద్ది కాలము నిన్ను ఎడబాసి ఉండెను. ఫిలేమోనుకు రాసిన పత్రిక పదిహేను పదహారు వచనములు. ఇచ్చట చెప్పబడిన సందర్భము భిన్నముగా నున్నప్పటికీ ఈ భూసంబంధమైన నివాసమును విడిచి తమ పరలోక సంబంధమైన రాజభవనములలోనికి వెళ్ళిన ప్రియమైన వారికి ఇది వర్తించును. ఒక వాస్తవమైన రీతిలో వారు కొద్ది కాలము ఎడబాసి ఉండిరి. మనము వారిని కొద్ది కాలము వరకే పోగొట్టుకొనుచున్నాము. మరణము ఒక ముగింపు చిహ్నము కాదు కాని ఒక విరామ చిహ్నము (కామా) మాత్రమే. ఏ క్షణమందైనను మనము ఎత్తబడవచ్చును లేక మనము ఈ లోకమును విడిచి వెడలిపోవుట జరుగును. తరువాత మనము వెడలిపోయిన మన ప్రియులను కలుసుకొని మరి ఎన్నటికిని విడిపోక యుందుము. ఇది మనకెంత ఓదార్పునిచ్చినదిగా ఉన్నది. మరియు సమాధి దాటిన తరువాత కూడా మనకెంత ఆశీర్వదింపబడిన నిరీక్షణ కలదో చూడుము. కాబట్టి మరణము ద్వారా మనలను విడిచి వెడలిపోయిన వారి గురించి నిరీక్షణ లేని ఇతరుల వలె మనము దుఃఖపడకుండా ఉండెదముగాక. మొదటి తెస్సలోనికయుకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. ఈ భూమిపై మన జీవితము కొద్ది కాలము వరకే. నిజముగా మన జీవితము యొక్క ప్రతి స్థితి, ప్రతి సమస్య, ప్రతి శోధన, ప్రతి సంతోషము అన్నియు కొద్ది కాలము వరకే. ఇలాగుండుట వలన మనకున్న ప్రతి క్షణమును సాధ్యమైనంత వరకు శ్రేష్టముగా ఉపయోగించుకొందముగాక. మన జీవితం యొక్క ప్రతి దినమును మనము సంపూర్తిగా ప్రయోజనపరచుకొందుము గాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.